అన్న, కూల్ డ్రింక్ ఒకటి ఇవ్వరా.
సరే బ్రో, ఇదిగో.
థమ్సప్ ఇవ్వండి.
ఎంత అయింది బ్రో?
20.
ఎమర్జెన్సీ కాల్, కొంచెం ఫోన్ ఇవ్వరా?
ఇదిగో.
ఫోన్ కలవడం లేదు, మెసేజ్ పెడదాం. Thanks bro.
అమ్మకి హెల్త్ బాగాలేదన్నా, డబ్బులు కావాలన్నా.
లేవురా.
అదేంటన్నా, నెలలో ఇస్తానన్నావు, నా శాలరీ మొత్తం ఇచ్చా కదన్నా. ప్లీజ్ అన్నా, ఇవ్వన్నా.
ఉన్నాయో నా ఏం పీక్కుంటావు పీక్కోపో.
ఏంటో మెసేజ్ వచ్చింది. ఏంటి 50,000 కట్ అయినాయి? ఏడి వీడు ఎక్కడా? లేపేశాడా ఏంటి?
ఎదుటి వారిని మోసం చేస్తే ఏదో రోజు ఇలానే మోసపోతాం.